ఈ వీడియో చూస్తున్న కరీంనగర్ పార్లమెంట్ ప్రజలందరికీ నమస్కారం నా పేరు పిరాల మానసారెడ్డి మన కరీంనగర్ పార్లమెంట్ నుంచి ఎంపీ అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నాను ఈ రోజు మన అంబేద్కర్ గారి జయంతిని పురస్కరించుకుని మా అజెండాని మీ ముందు ఉంచాలనే నిర్ణయం తీసుకోవడం జరిగింది వారి ఆశీస్సులతో మా అజెండా ముఖ్య అంశాలు ఈ రోజు మీతో పంచుకుంటున్నాము ప్రతి ఒక్కరికి నాణ్యమైన ప్రమాణాలతో కూడిన ఉచిత విద్య అన్ని వసతులతో మిషనరీతో కూడిన వైద్యశాలలకు ఏర్పాటు రైతులకి నాణ్యమైన విత్తనాలతో పాటు ఎక్స్పోర్ట్ పద్దతి ద్వారా ఒక రైతుకి తన పంటను తానే ధర నిర్ణయించుకునే అవకాశం కల్పిస్తున్నాము దీనితో పాటు ఆటో డ్రైవర్కి ప్రతి ఒక్కరికి రెండు వేల రూపాయల ఆర్థిక భరోసాని ప్రతి నెల ఇవ్వడం జరుగుతుంది ఇద్దరు ఆడపిల్లలు గల ప్రతి కుటుంబానికి సంవత్సరానికి వారి చదువులకై పదివేల రూపాయల ఆర్థిక సహాయం అందించడం జరుగుతుంది ఎంపీ ల్యాబ్ మరియు సబ్సిడీని పూర్తిస్థాయిలో ఉపయోగించి ఫేజ్ వన్ కింద రెండు వందల గ్రామాలకు ఉచిత సోలార్ ప్యాంట్ ఇవ్వడం జరుగుతుంది నిర్భేద కార్మికులకి ఖచ్చితమైన గృహ నిర్మాణం చేయించడం జరుగుతుంది దీంతో పాటు వంద స్టార్టప్ ఐడియాస్ ఎస్టాబ్లిష్మెంట్ తో పాటు పదివేల మంది నిరుద్యోగులకి ఎలిజిబిలిటీ క్రైటీరియాతో కలిగిన ఖచ్చితమైన ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరుగుతుంది నియోజకవర్గంలో మారుమూల గ్రామాలకి కూడా రోడ్ల నిర్మాణానికి కృషి చేయడం జరుగుతుంది ఇలా దీనితో పాటు మన ఆశా వర్తలకి